అదిగా శ్రీనివాసరావు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్ట్ ఎవరే జర్నలిస్ట్ ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఎవ్రీ డే నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి కాదండి మీరు మీరు ఒక రైతు రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాస అట్టగా అట్లాగా శ్రీనివాసరావు అట్లా కాదు శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం మీ మీ యజమానురాలు భారతీయ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడేపల్లి నిల్లు కట్టుకున్నారు అంటే మీరు మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు ఎవరు మీరు మీరు అతను తక్కువ వదంతులు కాదండి శ్రీనివాస్ గారు అట్ట కాదండి మీరు ఇట్లా ప్రచారం చేస్తే సారీ మీరు ఇట్లా సారీ మీరు అమరావతి మహిళలు అండి

అదిగా శ్రీనివాసరావు మీరు ఒక అది కాదండి ఒక జర్నలిస్టు ఎవరే జర్నలిస్టు ఒక ఉందా కలప దీంట్లో ఉన్నారు మీరు కూడా టైమ్స్ టైమ్స్ ఆఫ్ ఇండియా ఎక్కడ వచ్చిందండి ఆయన ఎవ్రీ ఎవ్రీ నేను టైమ్స్ ఆఫ్ ఇండియా చూస్తానండి మీరు ఒక రైతు కుటుంబంలో చూస్తే ఇట్లా మాట్లాడరు అది కాదండి ఇప్పుడు ఇప్పుడు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాస అట్టగా అట్టగా శ్రీనివాసరావు అట్టగా శ్రీనివాసరావు శ్రీనివాసరావు ఒక్క విషయం చూస్తున్నా అట్ట కాదండి మీ మీ యజమానురాలు రాళ్ళు భారతీ రెడ్డి గారు కూడా మా అమరావతి మహిళ తాడే తాడేపల్లి నిలు కట్టుకున్నారు అంటే మీరు మీ మేనేజ్మెంట్ కూడా మీకు తిట్టినట్టు

మీద సంస్కారం శ్రీనివాసరాలు జర్నలిజంలో ఉన్నారు ఆడాలని రోడ్ల మీద మీ సంస్కారం అది మీ సంస్కారం చెప్పండి అది ఇది పద్ధతి కలే శ్రీనివాస గారు